ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేయటం జరుగుతుంది. గత నెల అనగా నవంబర్ 30వ తారీఖున బెంగళూరులో ఉన్నటువంటి ఎంఆర్ఎస్ పాలియా అనే ప్రాంతంలో ఉన్న క్రీస్తు సంఘము ఒక చర్చా వేదికని ఏర్పాటు చేసింది. ఆ చర్చా వేదిక ఒక ప్రత్యేకమైనటువంటి అంశం మీద చేయటం జరిగింది. ఏంటి ఆ అంశం అంటే, ఎంఆర్ఎస్ పాలయలో ఉన్నటువంటి క్రీస్తు సంఘ పెద్దలతో చర్చికి వెళ్లే ముందు వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా క్లియర్గా క్రైస్తవుల ఆరాధ్య దైవం ఎవరు అనే టాపిక్ మీద చర్చ జరిగింది. కావాలంటే ఒకసారి మీరు నేను ఆ వీడియోలో ఫస్ట్ మాట్లాడిన మాటని చూడండి.
మీద ఈ విషయం మాట్లాడతాకు వస్తానని నేను ఎప్పుడు అనుకోలే. సరే, ఎనీహౌ ఈ విషయం మాట్లాడటానికి పిలిచారు. ఇది కేఎస్పిఎంలో ఉన్నటువంటి లేదంటే ఎంఆర్ఎస్ పార్లీలో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి కాకుండా తెలుగు ప్రజల మధ్య ఆల్మోస్ట్ చాలా ఉంది. వేరే భాషల్లో ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు, మనకు తెలియపోవచ్చు. సరే, ఏదేమైనా ఈ విషయంలో దేవుడు ఏం చెప్తున్నాడు అనే విషయాన్ని ఆలోచన చేద్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే నాకు చెప్పింది క్రైస్తవుల ఆరాధ్య దైవం ఎవరు అనేది టాపిక్. దాని మీదే మాట్లాడతాను. వేరే అంశాల్లోకి నేను వెళ్ళు, నాకు అంత టైము చాలు. నా టైం వచ్చి ఇప్పుడు 10 నిమిషాలు తక్కువ 11.
విన్నారు కదండి, నేను నా మాటలు ప్రారంభించినప్పుడే క్రైస్తవుల ఆరాధ్య దైవం ఎవరు అనే టాపిక్ మీదే మాట్లాడతానని కూడా చెప్పడం జరిగింది క్లియర్గా. అయితే ఈ కిషోర్ గారు కానీ అతని వీడియోలు ఎడిటింగ్ చేసి పెడుతున్నటువంటి వేగివారి పాలెంలో ఉన్నటువంటి క్రీస్తు సంఘం అని చెప్తున్న ఉదయ్ కుమార్ అనే వ్యక్తి కానీ ఒక అబద్ధాన్ని ప్రచారం చేయటానికి పూనుకున్నారు. ఏంటి ఆ అబద్ధము అని మనం ఆలోచన చేసినట్లయితే, క్రైస్తవుల ఆరాధ్య దైవం ఎవరు అనేది టాపిక్ అయితే యేసుక్రీస్తు ఆరాధనకు పాత్రుడా కాదనే టైటిల్ పెట్టారు. నేను వేగివారి పాలెం చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనే ఆ స్లోగన్ చూస్తే లేదా ఆ తమ్ములైన చూస్తే నీకు అది కనపడుద్ది. యాక్చువల్గా ఆ రోజు జరిగింది యేసుక్రీస్తు ఆరాధనకి పాత్రుడా కాదా అనేది టాపిక్ కాదు. అలాగే యేసుక్రీస్తు దేవుడా కాదా అనేది కూడా టాపిక్ కాదు.
ఆ పెద్దలతో మాట్లాడినప్పుడు, అక్కడ ఉన్నటువంటి బెంగళూరు క్రీస్తు సంఘ పెద్దలతో మాట్లాడినప్పుడు ఏకీభించే విషయాల మీద చర్చ ఉండదు అని సోదరులు కిషోర్ గారు కూడా మాట్లాడారు. అవును, యేసు దేవుడని కిషోర్ గారు నమ్ముతాడు, నేను నమ్ముతాను, దాని మీద చర్చ అవసరంలా. నేను ఒక 2 years బ్యాకే ప్రజల్లో ఇలాంటి అబద్ధాలు ప్రచారం అవుతున్నాయని, యేసుక్రీస్తు ఆరాధనకి అర్హుడు, ఆరాధనకి పాత్రుడు, కానీ ఆయన ఆరాధన కోరుకోలేదు, ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు అనే విషయాన్ని ఒక వీడియోలో 2 years back నేను చేసి అప్లోడ్ చేయటం జరిగింది. మా యూట్యూబ్ ఛానల్లో అది ఇప్పటికి ఉంది. నేను దాన్ని కిషోర్ గారికి పంపాను, అలాగే ఉదయ్ కుమార్కి కూడా పంపాను. వాళ్ళకు కూడా తెలుసు అది, నేను యేసుక్రీస్తు ఆరాధన పాత్రుడు అనే వీడియో చేశానని, ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయని. అయితే దేవుడు ఆరాధన కోరినవాడు, యేసు దేవునికి విధేయుడు, యేసుక్రీస్తు ద్వారానే క్రైస్తవులు దేవుణ్ణి ఆరాధించాలి అనే విషయాన్ని మాట్లాడినట్టు వాళ్ళకు కూడా తెలుసు. అయినా సరే వక్ర బుద్ధితో యేసు ఆరాధనకు పాత్రుడా కాదనే టైటిల్ పెట్టి వీడియో విడుదల చేశారు. యాక్చువల్గా జరిగిందేంటి అని మనం ఆలోచన చేస్తే, బెంగళూరు ఆ చర్చిలో కిషోర్ గారి మాటల్లో మీరు వినండి, ఆయన కూడా దాన్ని ఒప్పుకొని, అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే యేసు దేవుడా కాదనే దాని మీద వస్తుందనే దగ్గరికి వెళ్ళిపోయాడు. సరే, ఆయన ఎందుకు వెళ్ళాడు అనేది కాసేపు పక్కన పెడదాం. చర్చ అయితే మాత్రం అది. ఇప్పుడు లేని వార్తలు పుట్టించే ఈ ప్రయత్నం ఎందుకు జరిగింది అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. అసలు అలా చేయొచ్చా చేయకూడదు ఒక క్రైస్తవుడు అనే విషయాన్ని ఆలోచన చేయాలి. బైబిల్లో దేవుడు సత్యవంతుడు అని చెప్తుంది. మనము సత్యవంతుడైన వానిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించెను అన్నాడు. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు నెరుగుటే నిత్య జీవం అన్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనం. కాబట్టి దేవుడు సత్యదేవుడు, దేవుడు సత్యవంతుడు. యేసు ప్రభు వారు సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు పుట్టారని ఆయన స్వయంగా చెప్పారు. యోహాను సువార్త 18వ అధ్యాయము 36 నుంచి 38 వచనాల్లో. సత్యస్వరూపియగు ఆత్మ, దైవత్వం కలిగిన మరొక వ్యక్తి పరిశుద్ధాత్ముడు, ఆయన కూడా సత్యస్వరూపుడు అని యోహాను సువార్త 16 అధ్యాయము 12, 13 వచనాల్లో రాయబడింది. ఇంకా అనేక సందర్భాల్లో రాయబడింది. కాబట్టి దైవత్వం కలిగిన ముగ్గురు వ్యక్తులు సత్యవంతులు, సత్యస్వరూపులు అని బైబిల్ క్లియర్గా చెప్తుంది.
వారు ఎప్పుడూ కూడా మనుషుల్ని సత్యవంతులుగానే చూడాలనుకున్నారు, సత్యస్వరూపులుగానే చూడాలనుకున్నారు, సత్యవంతులుగానే నిర్మించారు అనే విషయాన్ని స్పష్టంగా బైబిల్ చెప్తుంది. దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించాడంటే సత్యవంతులుగానే సృష్టించాడని ప్రసంగి గ్రంథం 7:29 మాట్లాడుతుంది. కాబట్టి మనుషుల నుంచి అనే వాళ్ళు ఎప్పుడు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే సత్యమే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అబద్ధాలు చెప్పటం, అబద్ధ సాక్ష్యాలు పలకటం అనేది దేవునికి, దేవుని స్వభావానికి విరుద్ధం అది. కాబట్టి ఆయన తన స్వభావానికి విరుద్ధంగా అబద్ధమాడనారని దేవుడు, మనం నమ్మిన దేవుడు. నిజంగా ఆయన పిల్లలైతే, నిజంగా యేసు ప్రభుకి శిష్యులైతే, నిజంగా పరిశుద్ధాత్మకి విరోధులు కాకపోతే సత్యం మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడకూడదు. అబద్ధాలు మాట్లాడే వాళ్ళు దేవుని పిల్లలు కాదు, అపవాది పిల్లలని యేసు ప్రభు వారు ఘంటాపథంగా నొక్కాణించి బోధించారు. యోహాను సువార్త 8వ అధ్యాయము 44 నుంచి 46 వచనాలు చదివితే. కాబట్టి సత్య సంబంధులు సత్యమే పలుకుతారు, అబద్ధికులు అబద్ధాలు పలుకుతారు అనటానికి ఈ వీడియో చేస్తున్నాను. జాగ్రత్తగా అందరూ గమనించండి. నిర్గమకాండ 23 అధ్యాయం 1వ వచనంలో ఏమంటున్నాడంటే, లేని వార్తలు పుట్టించకూడదు, అన్యాయపు సాక్ష్యము పలకకూడదు అని అన్నాడు. లేని వార్తలు పుట్టించకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలకకూడదని నిర్గమకాండ 23:1 అన్నాడు. పది ఆజ్ఞలు ఒక ఆజ్ఞగా చేర్చాడు దాన్ని. నిర్గమకాండ 20 అధ్యాయం 16 వచనం మనం చదివితే, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు అన్నాడు. ద్వితీయోపదేశ కాండంలో ఆ అబద్ధ సాక్ష్యం పలికిన వాడికి పనిష్మెంట్ ఉంటుందని కూడా అన్నాడు. ద్వితీయోపదేశ కాండం 19వ అధ్యాయము మనం 16 నుంచి 20 వచనాల వరకు చదివితే, అది దేవునికి విరుద్ధం గనక అట్టి అబద్ధ సాక్షికి పనిష్మెంట్ ఇవ్వాలి అని దేవుడు ఒక చట్టాన్ని కూడా చేసినట్టుగా మనం చూస్తాం. అలాగే గ్రంథంలో మనం చూసినప్పుడు అబద్ధ సాక్ష్యాలు పలికించడానికి మనుషులు ఎందుకు పూనుకున్నారు అనే కోణంలో చదివితే, పాత నిబంధనలో ఒక ఉదాహరణ, క్రొత్త నిబంధనలో ఒక ఉదాహరణ మీ ముందు ఉంచాలనుకున్నాను. ఏమిటి అవేనంటే, రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనం నుండి 13వ వచనం వరకు చదివితే, రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనం నుండి 13వ వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ చాలా క్లియర్గా ఒక విషయాన్ని మాట్లాడతాడు. నాబోతు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి ఒక ద్రాక్ష తోట ఉంది. ఆహాబు అని ఒక రాజు ఉన్నాడు, అతని భార్య యెజెబెలు. ఈ అహాబు నాబోతు యొక్క ద్రాక్ష తోటని ఇమ్మని అడుగుతాడు. క్రయమునకు కానీ లేక దాని ప్రతిగా మరొక ద్రాక్ష తోట ఇస్తాను, దానికైనా పర్వాలేదు, నాకు కావాలన్నాడు. అప్పుడు నాబోతు, ఇది నా పిత్రార్జితం, ఇవ్వటానికి వల్ల పడదు అన్నాడు.
సరే, ఇతను వెళ్ళి మూతి ముడుచుకొని అలిగి అన్నపానాలు పుచ్చుకోకుండా పండుకున్నాడు అహాబు. అప్పుడు అతని భార్య యెజెబెలు వచ్చి, ఎందుకు నువ్వు ఇలాగున్నావు అని అడిగినప్పుడు, వాడిని నేను ద్రాక్షతో అడిగాను, నాబోతు ఇవ్వనన్నాడని చెప్పాడు. అప్పుడు ఈవిడ ఒక కుట్ర పన్ని ఇద్దరు పనికి మాలిన వారిని అబద్ధ సాక్షులుగా నిలబెట్టి, వీడు దేవునికి రాజుకిని విరోధంగా మాట్లాడుతున్నాడు, దూషణ వాక్యాలు పలుకుతున్నాడు అని ఒక అబద్ధ సాక్ష్యాన్ని కల్పించేసి నిరపరాధి అయినటువంటి నాబోతుని రాళ్లతో కొట్టి చంపించేయటం జరిగింది. సరే, దేవుడు దాన్ని తగినట్టుగా ద్వితీయోపదేశ కాండంలో 19 అధ్యాయాలు చెప్పినట్టుగా ఏదైతే నాబోతుకి జరిగిందో అదే స్థలములో అవే పరిస్థితుల్లో అహాబు, అతని భార్య అయిన యెజెబెలు వీళ్ళందరూ కూడా కుక్క సాగు చచ్చారు, కుక్కను వారి రక్తం కూడా నాకినట్టుగా ఆ అధ్యాయంలో మనం చూస్తాం. తర్వాత 22 అధ్యాయం, 21, 22 అధ్యాయాలు రాజుల మొదటి గ్రంథంలో దేవుడైతే వదిలిపెట్టడు, అబద్ధ సాక్షులను కానీ అబద్ధికులను కానీ వదిలిపెట్టడు. అబద్ధికులకి అంతిమ గమ్యం నిత్య నరకమని ప్రకటన గ్రంథం 21:8లో అన్నాడు. నరకపాత్రులు ఎవరైనా లిస్టులో అబద్ధికులు కూడా ఉన్నారనే సంగతి తమ్ముడు ఉదయ్ కానీ అలాగే సోదరులు కిషోర్ గారు కానీ గుర్తించాలి. మీరు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, ప్రేమించి మిమ్మల్ని ప్రేమతో ఈ విషయాల ద్వారా గద్దించడం జరుగుతుంది. అలాగే ఇట్టి అబద్ధాలు నమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే క్రీస్తంగా సభ్యులు కానీ సువార్థికులు కానీ మేల్కొనండి. క్రీస్తు సభ్యులకి అబద్ధాలు నమ్మటం కానీ అబద్ధాలు చెప్పటం కానీ తగదు అనటానికి వీడియో చేస్తున్నాను. రెండో సందర్భాన్ని క్రొత్త నిబంధనలో మనకు కనపడుద్ది. అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయము 10వ వచనం నుంచి 14వ వచనం వరకు చదివితే అక్కడ కూడా ఒక 5-6 సమాజాలు మూకుమ్మడిగా స్తెఫను మీద దండెత్తారు. అయితే మాట్లాడుట యందు స్తెఫను కనపరిచిన జ్ఞానము, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయారని రాశాడు అక్కడ. 6వ అధ్యాయము అపోస్తుల కార్యము 10వ వచనం చదివితే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యములు పలుకగా మేము వింటిమని పనికి మాలిన ఇద్దరిని యెజెబెలు ఎలాగైతే అపాయింట్ చేసుకుందో అలాంటి మత నాయకులు కూడా అలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఇద్దరు అబద్ధ సాక్షులు నిలబెట్టి పలికించారు. అలాగే దాని ఫలితంగా 7వ అధ్యాయంలో స్తెఫను రాళ్లతో కొట్టి చంపేశారు. అక్కడ నాబోతును ఎలాగైతే రాళ్లతో కొట్టి చంపేశారో అబద్ధ సాక్ష్యాలు నిలిపి, ఇక్కడ స్తెఫను కూడా అలాగే రాళ్లతో కొట్టి చంపేశారు.
లేని వార్తలు ఎందుకు పుట్టించారు ఈ రెండు సందర్భాలు అంటే, ఒకటి యెజెబెలేమో అన్యాయంగా అమాయకుని యొక్క ద్రాక్ష తోటను ఆక్రమించుకోవడానికి చేసే ప్రయత్నంలో అబద్ధ సాక్ష్యాలు నిలిపింది అక్కడ. ఇక్కడేం జరిగింది అపోస్తల కార్యం 6వ అధ్యాయంలో అంటే, అతనితో మాట్లాడుట యందు లేక వాదించుట యందు ఎదిరించలేక ఫైనల్గా అతని మీద అబద్ధ సాక్ష్యం పలకడానికి పనికి మాలిన వాళ్ళని అపాయింట్ చేశారు. ఈ సందర్భాలన్నీ మనకి ఏం కనపడతాయంటే చాలా క్లియర్గా ఉన్నటువంటి క్లియర్ కట్టుకున్న సమాచారం ఏంటంటే, ఈ రెండు సందర్భాలు కూడా ఏదో చేయాలనుకుంటారు, అది చేయలేనప్పుడు దాన్ని నెగ్గించుకోవడానికి, దాన్ని సాధించడానికి, వాళ్ళ పంతం నెగ్గించుకోవడానికి, వాళ్ళ అహాన్ని ప్రదర్శించడానికి, అది దేవునికి వ్యతిరేకమైన, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన, వాళ్ళు ఖచ్చితంగా దాన్ని సాధించాలని ఒక మూర్ఖపు ప్రయత్నంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. ఇది చరిత్రలో యూదామతంలో చాలా సందర్భాల్లో జరిగింది. క్రైస్తవ్యం ప్రారంభమైన తర్వాత కూడా చాలా సందర్భాల్లో ఇలాంటివి జరిగినట్టుగా మనం చూస్తాం. ఇకపోతే క్రైస్తవులను గురించి మాట్లాడినప్పుడు ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 25వ వచనం చదివితే, మీలో ప్రతివాడు తన పొరుగు వారితో సత్యమే పలకవలను, అబద్ధమాడట మానవలను అని అన్నాడు. ఎందుకంటే క్రైస్తవుల తండ్రి అయిన దేవుడు సత్యవంతుడు, క్రైస్తవులకు ప్రభు అయిన యేసుక్రీస్తు సత్యవంతుడు, క్రైస్తవులకు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు సత్యస్వరూపుడు. కాబట్టి దైవత్వం కలిగిన ముగ్గురు వ్యక్తులు సత్యవంతులై ఉన్నారు కనుక దేవుని పిల్లలు ఎప్పుడూ కూడా సత్యమే పలకాలనేది దేవుని యొక్క ఆదేశమైనది. అన్ని కాలాల్లో ధర్మశాస్త్రంలో అబద్ధ సాక్ష్యం పలకూడదనే ఆజ్ఞ ఉంది. క్రైస్తవులు కూడా అపోస్తలుల ద్వారా మీరు అబద్ధమాడుట మాని సత్యమే పలకాలనే ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి దేవుని పిల్లలారా, క్రైస్తవులారా, ఇటు అబద్ధాలు మీరు నమ్మకండి, అబద్ధికులను ఎంకరేజ్ చేయకండి. ఈ అబద్ధాలు ప్రచారం చేసే రత్నకిషోర్ గారు లాంటి వారిని, ఉదయ్ కుమార్ లాంటి వారిని ఎంకరేజ్ చేయకండి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి వాతావరణం అని మీకు మరొకసారి నేను తెలియజేస్తున్నాను. దేవుడు అనగానే ఈ మన ఉదయ్ కుమార్ కిషోర్ గారి యొక్క వాదన ఏంటంటే, ముగ్గురు కలిపి దేవుడు అనే ఒక ఆర్గ్యుమెంట్ చేస్తాడు సోదరులు కిషోర్ గారు. అది ఎంతవరకు అని అనేది మనం ఆలోచన చేస్తే బైబిల్లో దానికి ఏ విధమైన ఆధారాలు లేవు. అయితే కిరణ్ పాల్ అనే ఒక అతను గుడివాళ్ళు ఉంటాడు. ఇంచుమించు కిషోర్ గారు నమ్మే బోధని ఆయన మరో రూపంలో చెప్పాడు. ఒకసారి మీరు అది కూడా వింటే బాగుంటుంది అనుకుంటున్నాను, ఒకసారి చూడండి.
ఒకసారి డ్రామా, నువ్వు అటు ఇటు తిరగకూడదు, ఇక్కడే ఉండాలి.
ఆయనలోని ఒక భాగాన్ని ఆయన ప్రత్యేకించి నేడు నిన్ను కని ఉన్నాను, నీవు నా కుమారుడవు అని ఆయనలోని ఒక భాగాన్ని ఆయన ప్రత్యేకించి నేడు నిన్ను కని ఉన్నాను, నీవు నా కుమారుడవు అని ఆయనలోని ఒక భాగాన్ని ఆయన ప్రత్యేకించి నేడు నిన్ను కని ఉన్నాను, నీవు నా కుమారుడవు అని ఆయనలోని ఒక భాగం.
రైట్, విన్నారు కదండి, ఈ బోధ డినామినేషన్లో ఉంది, ముగ్గురు కలిస్తే ఒక్క దేవుడు అని. దాన్ని ట్రయూన్ గాడ్ అని, ట్రినిటీ అని, త్రియేక దేవుడు అని పలు రకాలుగా మత శాఖల వారు పిలుచుకుంటారు. వీళ్ళకి ఈ బోధన ఎవరో ఎక్కించారు, ఈ మత శాఖల యొక్క బోధ. వాస్తవానికి అపోస్తుల బోధ కాదు, ట్రయూన్ గాడ్ అనేది అపోస్తుల బోధ కాదు, ట్రినిటీ అనేది అపోస్తుల బోధ కాదు. దీన్ని లోకంలోకి ప్రవేశపెట్టిన వ్యక్తి టెర్టూలియన్ అనే ఒక రోమన్ అధికారి ప్రవేశపెట్టినటువంటి బోధ ఇది. యాక్చువల్గా అది బైబిల్ బోధ ఎంత మాత్రం కూడా కాదు. అయితే ఈ టెర్టూలియన్ ప్రవేశపెట్టింది ఎప్పుడంటే క్రీస్తు శకం 325లో నైసియా కౌన్సిల్లో ప్రవేశపెట్టిన అబద్ధ బోధల్లో ఒక బోధ ట్రయూన్ గాడ్, అంటే ట్రినిటీ, త్రియేక దేవుడు అనేది ప్రవేశపెట్టాడు. దానికి మనుషులు కోడిగుడ్డు కథలని, బత్తాయి కథలని, ఆఖరికి ఇప్పుడు ఈ కిరణ్ పాల్ అనే గుడివాడ అతను ఏం చెప్తున్నాడంటే, దేవునిలోని ఒక మొక్క, ఒక భాగాన్ని ఆయనే ఒక భాగాన్ని సపరేట్ చేసి నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉన్నాను అని అన్నాడంట. వాస్తవానికి అసలు యేసు దేవుని కుమారుడు అంటే ఏంటనేది కిరణ్ పాల్కి కానీ, ఈ కిషోర్ గారికి కానీ, లేకపోతే ఉదయ్ కుమార్ కానీ తెలియదు. ఈ యేసు దేవుని కుమారుడు అనే ఈ కాన్సెప్టు యూదుల రాజు దావీదు సింహాసనం మీద కూర్చున్న వ్యక్తికి సంబంధించిందని నా వీడియోలో మాట్లాడాను. సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 14 వచనం, 7వ అధ్యాయము 14 వచనం చదివితే, సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయము 14 వచనం చదివితే అక్కడ క్లియర్గా ఉంటుంది. అయితే ఇక్కడ విషయం జాగ్రత్త గమనించండి. దేవునిలోని ఒక భాగము, దేవునిలో ఇంకో భాగం పరిశుద్ధాత్మ. అలా దేవుడు అంటే మూడు భాగాలు, ముగ్గురు కలిస్తే ఒక్క దేవుడు అని కిషోర్ గారు మాట్లాడేదానికి ఇంకో కొత్త రూపంలో దేవునిలో ఒక భాగాన్ని యేసుప్రభుగా దేవుడే సపరేట్ చేశాడనేది కిరణ్ పాల్ గారి యొక్క వాదన. సరే, వీటికి బైబిల్ ఎక్కడ ఆధారాలు ఉండవు, కేవలం ఇమాజినేషన్, ఊహ, వారు ఊహించి మాట్లాడేటటువంటి మాటలు మాత్రమే. మీరు ఎక్కడ బైబిల్ ఎలాంటి వాటికి ఆధారాలు దొరుకుతాయని ఎతకండి, ఎందుకంటే బైబిల్లో అలాంటి వాదనలకి ఆధారాలు దొరకవు. ఎందుకంటే ఒక విషయాన్ని జాగ్రత్త గమనించండి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు కూడా అన్ని కాలాల్లో విడివిడిగానే ఉన్నారు, ఇండివిజువల్గా ఉన్నారు. తండ్రిలో నుంచి కుమారుడు వచ్చాడనే మాట అబద్ధం.
లేక తండ్రిలో నుంచి పరిశుద్ధాత్ముడు ఒక భాగం ఒక మొక్కొచ్చాడు అనేది కూడా అబద్ధం. There are three eternal individual being before the foundation of the world, and also they are three eternal individual being the foundation of the world, beginning the foundation of the world. And third, there are three eternal individual being. Now there are three eternal individual beings. And also there are three eternal individual being end of the world. ఈ ప్రపంచానికి పునాదులు వేయకముందు ముగ్గురున్నారు, ఈ ప్రపంచానికి పునాదులు వేసే సమయంలో ముగ్గురున్నారు, నేడు వారు ముగ్గురు వేరువేరుగానున్నారు. ఈ ప్రపంచం అంతమైపోయిన తర్వాత కూడా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరువేరుగానే ఉంటారనే విషయాన్ని క్లియర్గా చెప్పేశాడు. అందులో ఒకే ఒక్క దేవుడని ద్వితీయోపదేశకాండం 6 అధ్యాయం 4 నుంచి చెప్పింది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8 అధ్యాయం 6, 7 వచనాల్లో చెప్పింది. ఓన్లీ వన్ గాడ్ అని మాట్లాడింది కేవలం తండ్రి అయిన దేవుని గురించి మాత్రమే అని బైబిల్ మొత్తం చాలా క్లియర్గా ఉంది. అందులో వీళ్ళిద్దరిని ఇరికించడానికి అందులోంచి వచ్చిన ఒక మొక్క యేసు, దేవుళ్ళలోంచి వచ్చిన ఇంకో మొక్క పరిశుద్ధాత్ముడని కిరణ్ పాల్ గారు చెప్పిన దానికి ఈ కిరణ్ పాల్ గారు ఏమని చెప్పారో దానికి ఈ కిషోర్ గారు కూడా ఒక రకంగా వంత పలుకుతున్నాడని చెప్పాలి. అలాంటి బోధల్ని భుజాన్ని వేసుకొని మారుతున్నాడు. ఎందుకంటే ముగ్గురు కలిస్తే ఒక్క దేవుడు అనటానికి సింగిల్ వచనం కూడా బైబిల్ మొత్తం లేదు. ఇకపోతే టాపిక్ ఏంటని మనం ఆలోచన చేస్తే బెంగళూరులో జరిగిన చర్చకి టాపిక్ ఏంటంటే క్రైస్తవుల ఆరాధ్య దైవం ఎవరు అనే టాపిక్ కానీ, యేసుక్రీస్తు ఆరాధన పాత్రుడా కాదనేది టాపిక్ కాదు, యేసుక్రీస్తు దేవుడా కాదనేది కూడా టాపిక్ కాదు. యేసుక్రీస్తు అన్ని రకాలుగా దేవునికి ఎన్ని అర్హతలు ఉన్నాయి, అన్ని అర్హతలు ఉన్నాయి. ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు అని ఆ వీడియోలో ఆ చర్చిలో మాట్లాడటం జరిగింది. మీరు కావాలంటే ఆ వీడియో మొత్తం వాచ్ చేస్తే మీకు విషయాలు అర్థమవుతాయి. నేను ఎప్పుడైతే అవన్నీ చెప్పదలుచుకోలేదు. తన్ను తాను తగ్గించుకొని తండ్రిని ఆరాధించమని ఆయనే చెప్పాడు గనక యేసు ప్రభు ద్వారా తండ్రిని ఆరాధించాలనేది అపోస్తలుల యొక్క బోధ. మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసినను సమస్తమును తండ్రి అయిన దేవునికి చేయండి, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా చేయండి అని ఎఫెసీ పత్రిక 5:19లోను, కొలసీ పత్రిక 3 అధ్యాయము 17 వచనంలో కూడా అపోస్తలుడైన పౌలు చాలా క్లియర్గా చెప్పాడు. అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు అని కొరింథీ మొదటి పత్రిక 8 అధ్యాయం 7 వచనంలో అన్నాడు. ఈ జ్ఞానం లేకపోవటం వలన ముగ్గురు కలిపి ఒక్క దేవుడు, ఆ దేవుడి నుంచి వచ్చిన ఒక భాగము యేసు, మరొక భాగం పరిశుద్ధాత్మ అనే ఈ తికమక బోధలు చేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితులు మతశాఖలు ఉన్నాయి. వాటిలో సోదరులు కిషోర్ గారు, అలాగే ఉదయ్ కుమార్ బ్యాచ్, ఈ కిషోర్ భజన బృందం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చేరిపోయారు.
కాబట్టి ప్రియమైన క్రీస్తు సంఘ సభ్యులారా, క్రీస్తు సంఘ సువార్థికులారా, అపోస్తలుల బోధ యందు నిలిచి ఉండండి. ఈ తప్పుడు బోధల వైపు మీరు వెళ్ళకండి. అలాంటి బోధల్ని సంపూర్ణమైన అధికారంతో ఈ దుర్బోధని ఖండిస్తారని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరికి కూడా వందనములు.